రాష్ట్రంలో ఐదు వందల కోట్ల రూపాయలతో దేవాలయాల పునర్నిర్మాణ పనులు చేపడుతున్నామని దేవాలయాల పరిమాణాన్ని బట్టి రాబోయే పద్దెనిమిది ఇరవై నాలుగు నెలలలో పూర్తి చేయడం జరుగుతుంది అని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామ్నారాయణ రెడ్డి వెల్లడించారు విశాఖలోని సింహాచలం శ్రీ వరాహలక్ష్మి నరసింహ స్వామి వారిని దర్శించుకున్నారు ఆలయానికి చేరుకున్న మంత్రికి కార్యనిర్వహణాధికారి వి త్రినాథరావు ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాసాచార్యులు ఇతర అర్చకులు మంత్రికి కుంభంతో స్వాగతం పలికారు మంత్రి ముందుగా కప్పస్తంభాన్ని స్తంభాన్ని ఆలింగనం చేసుకుని అనంతరం స్వామివారిని దర్శించుకున్నారు వేద పండితుల ఆశీర్వచనం పొందారు ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలను అనుసరించి దేవాలయాలలో ఉన్నత ప్రమాణాలు ప్రభుత్వం కృషి చేస్తున్నామని వీటిలో ఇరవై ఐదు లక్షలు ఐదు కోట్ల రూపాయల ఆదాయం కలిగిన వాటిని గుర్తించామని వాటిలో ముందుగా కమిషనర్ పరిధిలోని ఆలయ పాలక వర్గాలను నియమించాలన్నారు మరి ఉన్నత ప్రమాణాలను నెలకొల్పడానికి గౌరవం లేనటువంటి మా ముఖ్యమంత్రి గారు శ్రీ చంద్రబాబు నాయుడు గారు అనేక సూచనలు ఆదేశాల ప్రకారం ప్రతి ఒక్కరూ మేము ఆలయాలకి పాలక వర్గాల్ని నియమించడం ప్రారంభమైంది ఒక దీంట్లో మూడు రకాలు ఉన్నాయి కొన్ని పాతిక లక్షల కన్నా తక్కువ ఆదాయం ఉన్నది కొన్ని కోటి కన్నా తక్కువ ఆదాయం కొన్ని ఐదు కోట్లు ఆ తర్వాత ఇంకా ఎక్కువ ఆదాయాలు ఆదాయాలు మన రాష్ట్రంలో వీటన్నిటికి కూడా కమిషనర్ ఎండోమెంట్స్ వారు కొన్ని నియామకం చేస్తే ధార్మిక పరిషత్ కొన్ని నియామకం చేస్తుంది అలాగే రాష్ట్ర ప్రభుత్వం నేరుగా కొన్ని నియామకం చేస్తుంది ఈ నియామకాల ప్రక్రియ మొదలైంది ముందు దేవాదాయ శాఖ కమిషనర్ గారు వారిచ్చే ఆదేశాలు ఏ ఆలయాలకు ఉన్నాయో వాటిని నోటిఫై చేసాం తొందరలోనే పాలక వర్గాలు నిర్మించడం జరుగుతుంది మిగిలినటువంటి పెద్ద ఆలయాలని ధార్మిక పరిషత్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో నియమింపబడేటువంటి ఆలయాలను కూడా వెంటనే చేయాలనేటువంటిది కానీ కొన్ని పాలక వర్గాలు ఇంకా పాత పాలక వర్గాలు ఉన్నాయి వాళ్ళని నిట నిలువున తొలగించేసి వేరే పాలక వర్గాలను తీసుకురావాలనేది మా అభిమతం కాదు వాళ్ళ సమయం బహుశా ఈ సంవత్సరం చివరి లోపల చాలా ఆలయాలకి వాళ్ళ సమయం పూర్తవుతుంది వాళ్ళ సమయం పూర్తి అయిన తర్వాత మేము కూడా కొత్త పాలక వర్గాన్ని వేయడానికి ఇవాళ రాష్ట్ర అలాగే రూపదీప నైవేద్యాలు ఇప్పటికే దాదాపు ఐదు వేల ఆరు వందల ఆలయాలకి పదివేల రూపాయలకు పెంచి దూపదీపనలు ఇస్తుంది అలాగే పునర్నిర్మాణ కార్యక్రమాల్లో ఇప్పటికే దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయలు విలువైన పన్ను మొదలు పెట్టాం కొన్ని మంజూరు చేశాం ఇవన్నీ కూడా పన్ను మొదలవుతూ ఉన్నాయి దానికి ఒక్కొక్క ఆలయానికి ఆలయ వాటి పరిమాణాన్ని బట్టి పద్దెనిమిది నెలల ఇరవై నాలుగు నెలల ఇలా సమయం పెట్టి పూర్తి చేయాలని నిధులు కొరత లేదు దేవాదాయ శాఖలు పూర్తి స్థాయిలో పనులు జరగాలి ఇప్పటికే మేము అనుమతి ఇవ్వడం పూర్తి స్థాయి ఇవ్వాల విషయంలో ఇప్పటికే రిక్రూట్మెంట్ గతంలోనే ఆపేశారు మళ్ళీ దానికి కావాల్సినటువంటి క్యాడర్ స్ట్రెంగ్త్ అలాగే సర్వీస్ రూల్స్ ఇవన్నీ పరిగణలోకి తీసుకొని ఏ ఏ స్థాయిలో అధికారులు ఆ పోస్టులు ఖాళీ ఉన్నాయి వాళ్ళని ఎలా రిక్రూట్ చేయాలి అనేటువంటి విషయం ప్రభుత్వం ఇప్పటికే దేవాదాయ శాఖ కమిషనర్ గారికి ఆదేశాలు ఇచ్చింది త్వరితగతిన కమిషనర్ గారు అలాగే దేవాదాయ సెక్రటరీ గారు ఒక ప్రతిపాదన ప్రభుత్వం తీసుకొచ్చినప్పుడు అలాగే ప్రభుత్వం కూడా ధార్మిక పరిస్థితుల ద్వారా ఈ ఆలయాలకి ఈవోల్ని నియమించడానికి ఏర్పాటు చేయాలి చాలా వరకు గతం కన్నా మెరుగుపడింది నూటికి నూరు శాతం మెరుగుపడిందని నేను చెప్పలేం కానీ ఐవిఆర్ఎస్ సిస్టమ్ వల్ల ఆలయాల్లో కూడా ఉన్నటువంటి అధికార యంత్రాన్ని పరిపాలనలో బాగా భాగస్వాములు అవుతున్నారు ఇంకా కొన్ని కొరతలు ఉన్నాయి వాటన్నిటిని కూడా సరిచేసి ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది అలాగే అన్న ప్రసాదం అన్ని ఆలయాల్లో అన్న ప్రసాదం ఉంచాలి అనేటువంటిది ఇవాళ ప్రభుత్వం అభివృద్ధి ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా అయితే కొన్నిటికి ఆలయాలకి ఆర్థిక స్పమత సరిపోదు సరిపోనప్పుడు ఏం చేయాలనే దానికి కూడా ఒక ప్రత్యామ్నాయ యంత్రాంగాన్ని తయారు చేసి ఆ వ్యవస్థను కూడా అమలు చేయడానికి ఇప్పుడు భద్రత విషయంలో ఇప్పటికే చాలా వరకు మార్పులు తీసుకొస్తూ ఉన్నాం ఇంకా కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది నిన్న జరిగినటువంటి విషయంలో కూడా ఎక్కడ ఉత్సవాలు జరిగిన దానికి ఒక స్పెషల్ టీమ్స్టిట్యూట్ చేసి ఒక ప్రత్యేకమైన విభాగాన్ని ఎటువంటి ఉత్సవాలు లేకుండా పెద్ద జాతరలు తిరణాలు జరిగేటువంటి దానికి ఆ యొక్క టీంను పంపించి ముందుగానే భద్రతా చర్యలు తీసుకోవాలనేటువంటిది నిన్న ముఖ్యమంత్రి గారు కూడా సూచించడం జరిగింది దానికి ఒక సెక్యూరిటీ విభాగాన్ని ఏ స్థాయిలో ఎలా చేయాలి అనేటువంటిది వివిధ వ్యవస్థలతో మాట్లాడి దానికి ఒక నియమం ఏర్పడి ఇప్పుడు మొన్న జరిగిన గిరి ప్రదక్షిణ కార్యక్రమం చాలా గొప్పగా జరిగింది చాలా బాగా జరిగింది అనేటువంటిది ఇవాళ సర్వత్రా ఉన్నటువంటి విషయం దానికి ఒక ప్రత్యేకమైన ప్రాతిపదిక ప్రత్యేకమైన స్థానం కావాలి అన్నప్పుడు ప్రభుత్వంకి స్టేట్ ఫెస్టివల్ గా గుర్తించడానికి అసలు వరహ లక్ష్మీ నరసింహ స్వామి ఆలయంలో జరిగేవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ పండుగలే మాకు కాబట్టి ఏ కార్యక్రమం ప్రత్యేకంగా ఒక కార్యక్రమం కాదు ఇక్కడ ఏది చేసినా కూడా ప్రభుత్వం దానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని పనిచేయడం అన్ని అవుతాయి ఎన్ఎంఆర్ విషయాల్లో ఇది రాష్ట్రం అంతా ఒక్క దేవాదాయ శాఖలో కాదు అన్ని శాఖల్లో కూడా ఎన్ఎంఆర్ అనేటువంటి ఉద్యోగస్తులు ఉన్నారు వాళ్ళని క్రమబద్దీకరించాలి అంటే ప్రభుత్వంలో కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి వాటిని అనుసరించి ఎలా చేయాలి అనేటువంటి దాని మీద చేయడానికి ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది మాకు ఏ ఒక్కరి మీద కక్ష లేదు ఎన్ఎంఆర్లను తొలగించి ఇంకోహరిని తెచ్చుకోవాలనే కోరిక ఇరవై సంవత్సరాలుగా ఇరవై సంవత్సరాలుగా ఈ ఆలయాలను కనిపెట్టుకొని ఈ ప్రభుత్వాలను కనిపెట్టుకొని పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి సరైన న్యాయం చేయడానికి ప్రభుత్వం సరే సామాన్య భక్తులకి అకామిడేషన్ తప్పుగా ఉంది సమాజం వ్యవస్థలో పూర్వం కట్టినవి ఉన్నాయి కానీ కొత్తగా ఏమి కట్టలేదు కన్స్ట్రక్షన్ అకామిడేషన్ కానీ కాటేజ్ కానీ విషయంలో స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులను అధ్యయనం చేయాలి ఈ యొక్క ప్రాంతాలలో ఈ ప్రకృతి ఈ ఈ దీని మీద ఈ కొండల మీద ఏ మేరకు చేయగలను అవన్నీ కూడా అధ్యయనం చేసి ఒక ప్రణాళికను తయారు చేస్తుంది మాస్టర్ ప్లాన్ క్రియేట్ అయ్యాక అప్పుడు మాత్రమే ఇక్కడ అదనపు సౌకర్యాలను ఏర్పాటు చేయడానికి ప్రయత్నం జరుగుతుంది ఇప్పటికే కొన్ని ప్రణాళిక లేకుండా జరిగినటువంటి ప్రయత్నాల వైఫల్యాలను మనం చూసాం మరొకసారి అటువంటి జరగకూడదనేది ముఖ్యమంత్రి పంచగ్రామాల సమస్య పూర్తి అవుతుంది తప్పనిసరిగా దాదాపు పన్నెండు వేల నూట నలభై మందికి ఇండ్లు నిర్మాణం చేసుకున్నారు పంచగ్రామాలు దానికి ప్రత్యామ్నాయంగా ఈ యొక్క ఆలయానికి భూమిని కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది దానికి రెవెన్యూ అధికారులు జిల్లా కలెక్టర్ గారు ప్రతిపాదన ఇచ్చాడు రాష్ట్ర ప్రభుత్వం కూడా అందులో అంగీకరించింది దీన్ని హైకోర్టు యొక్క పర్మిషన్ తీసుకో మేము పూర్తి వివరాలని హైకోర్టు ముందు పెట్టాం దీనికి ప్రత్యామ్నాయం దేవాలయ ఆస్తులను కూడా పరిరక్షిస్తున్నామని చెప్పాం త్వరలోనే హైకోర్టు నివేదికని వాళ్ళు ఆమోదించి మాకు అనుమతులు ఇస్తారని ఆశిస్తా ఉన్నాం మా అడ్వకేట్ జనరల్ కూడా ఇప్పటికే రెండు సార్లు ప్రస్తావన చేయడం జరిగింది అది వచ్చిన వెంటనే ఈ సింహాచలం ప్రాంతంలో ఉన్నటువంటి పన్నెండు వేల నూట నలభై తొమ్మిది మంది కుటుంబీకులకి రాష్ట్ర ప్రభుత్వం ఇది గౌరవనీయ ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో ఇచ్చిన వాగ్దానం ఈ వాగ్దానాన్ని నెరవేర్చుకుంటూ ఆలయ యొక్క ఆస్తులను కూడా పరిరక్షిస్తామని